ఈ భూమికి జరిగిన గాయాలు దానిపై నివసించే ప్రతి జీవిపై ప్రభావం చూపుతున్నాయి. వయనాడు భవిష్యత్తు ఇప్పుడు ప్రశ్నార్థకం. మనం ఏం చేయబోతున్నాం? ఒకప్పుడు చరిత్రకు నిలయం, ఒకప్పుడు పోరాటాలకు సాక్ష్యం, ఒకప్పుడు నిశ్శబ్దానికి ఆవాసం. కానీ ఈరోజు అది మన నిస్సహాయతకు అద్దం పడుతోంది. వయనాడు మనకు ఒక పాఠం నేర్పుతోంది. మనం ప్రకృతిని కాపాడుకోకపోతే అది మనల్ని క్షమించదు. అది కేవలం కొన్ని అడవులు, కొన్ని కొండలు కాదు. అది మన నాగరికతకు ప్రాణం పోసింది. వయనాడు ఒక అంతులేని కథ. దాని కథలో ఒక అద్భుతం ఉంది, ఒక విషాదం ఉంది, ఒక హెచ్చరిక ఉంది. ఇప్పుడు ఈ కథను ముగించే బాధ్యత మనపైన ఉంది. ఈ కథను మనం ఎలా ముగిస్తాం? అది వయనాడు భవిష్యత్తును నిర్ణయిస్తుంది. వయనాడు కేవలం ఒక ప్రదేశం కాదు, అది మనకు మన గురించి చెప్పే సత్యం. దాని భవిష్యత్తు దాని ఆత్మను కాపాడటం ద్వారానే సాధ్యం.